అలాగే కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దామండి. ఒకసారి ఒక అక్క ప్రతిరోజు కొంచెం దిగులుగా ఉండేది. అయితే ఒక రోజున సంతోషంగా ఉంది. ఏంటక్క కొంచెం సంతోషంగా ఉన్నావు, ఈరోజు ఏదో కొంచెం నవ్వుతున్నావు అని అడిగితే ఆ అక్క ఏం చెప్పింది అని అంటే, ఏం లేదు జీవను, ఈఎంఐలో నెలకు కట్టే కంతుల వారీగా కట్టే దాంట్లో ఫ్రిడ్జ్ ఒకటి తీసుకున్నాము, పన్నెండు నెలలైంది, ఇప్పుడుతో అది ఈ రోజుతో అది తీరిపోయింది, అందుకే కొంచెం సంతోషంగా ఉన్నాను అని ఆ అక్క చెప్పింది. ఇంకో కుర్రోడు కొంచెం సంతోషంగా ఉన్నాడు. ఎందుకు బాబు నువ్వు సంతోషంగా ఉన్నావు అని ఆ యవనస్తుని అడిగితే, అన్నా మూడు సంవత్సరాల నుంచి నెలకు మూడు వేలు చొప్పున బండికి కడతా ఉన్నానన్నా, అయితే ఈ రోజుతో అది తీరిపోయిందన్నా, దరిద్రం వదిలిపోయిందన్నా అని అన్నాడు. ఎందుకంటే వాడు పాపం ఎంత ఇసుకించారో వాళ్ళు కట్టించుకునే వాళ్ళు. అంటే ఏదైనా ఒక రుణం అనేది తీరిపోయినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, తీర్చబడినప్పుడు చాలా హృదయానికి కొంచెం నెమ్మది అనేది కలుగుతుంది. అలాగే తీర్చబడటం అంటే, తీర్చబడటం అంటే అర్థం ఏంటంటే ఆ భారం మన మీద నుంచి ఇంకా దిగిపోవటం, మనం అప్పటి వరకు మోసినటువంటి ఆ బరువులు మదని మన మీద నుంచి దించివేయబడ్డం, మనం అప్పటి వరకు మన చేతులకు వేసినటువంటి సంకెళ్ళు అక్కడితో తెగిపోవటం, అప్పటి వరకు మన మీద ఉన్నటువంటి ఆ రుణపత్రం ఏదైతే ఉందో అది చించివేయబడ్డం, తీర్చివేయబడ్డం. ప్రియులరా, మనిషికి చాలా భారాలు ఉన్నాయి, మనిషికి చాలా ఒత్తిళ్ళు ఉన్నాయి. అయితే వా అవన్నీ మనం తీరుస్తామో లేదో తెలియదు, కానీ ఈ రోజున దేవుని యొక్క వాక్యం మనకు ఏమని ప్రకటన చేస్తుంది అని అంటే, అది ఏ భారమైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన తీర్చగలిగిన సమర్థుడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఈ రోజున మన అంశం పేరు అదే. నేను ఈ మాట చెప్తాను, అందరూ పలకండి. దేవుడే తీర్చును, దేవుడే తీర్చును. చూద్దాం చూడండి, దేవుడు ఏమేమి తీరుస్తాడో నేను ఒక నాలుగు విషయాలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు తీర్చేవి నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మొట్టమొదటిగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడు మొట్టమొదటిగా ఆయన ఏం తీరుస్తున్నా తీరుస్తానని అంటున్నాడంటే మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రియులరా, దేవుడు మొట్టమొదటిగా ఆయన ఏం తీరుస్తాడు అని అంటే మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు.
అవసరమంటే జీవితంలో కొన్ని అవసరమైనవి ఉంటాయి, కొంచెం ఎక్స్ట్రాగా మనం తెచ్చుకునేవి ఉంటాయి. అంటే అది అవసరం లేకపోయినా మనం వాటిని వాడతాం. అయితే కొన్ని మాత్రం ఖచ్చితంగా అవసరం. మనకేం అవసరం? అవసరమైనవి ఏంటి? శరీరానికి బతకడానికి ఆహారం అవసరం, ప్రతిరోజు మనకు ఆహారం అవసరం. అలాగే మనం కట్టుకోవటానికి వస్త్రాలు అవసరం, ఖచ్చితంగా అవసరం. అలాగే మనం ఉండటానికి ఒక సొంత ఇల్లు కానీ, ఒక అద్దిల్లు కానీ, లేదా ఒక చిన్న గుడిసె కానీ, మనకు ఉండటానికి ఒక నివాసం అనేది అవసరం. అలాగే ఇంతకుముందు రోజుల్లో ఎక్కడికైనా కొంచెం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఈ రోజుల్లో అసలుకు అలా కుదరదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఏం అవసరం అని అంటే బండి అవసరం. దైవిక చక్కగా చెప్పాడు, బండి అనేది అవసరం. ఇంకా చాలా చక్కగా చెప్పాలి అని అంటే ఈ ఎండాకాలంలో తప్పకుండా ఒకటి అవసరం. ఏం అవసరం? ఏసీ అవసరం. ఏసీ లేని ఇల్లు లేదు. కృష్ణలంక మొన్న ఒకసారి వెళ్ళానండి. ఆ కృష్ణానది ఒడ్డున ఇల్లులన్నీ కట్టున్నాయి. నడుచుకుంటా వెళ్తూ ఉంటే ప్రతి రేకుల షెడ్డుకి, ప్రతి గుడిసెకి ఏసీ ఉంది. ఏసీ లేని ఇల్లే లేదు అక్కడ. అంటే ప్రతి ప్రతి దానికి ఈ రోజుల్లో మనకు అవసరమైనవి మనకి కనబడతా ఉన్నాయి. అందుకనే సరుకులకి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేటప్పుడు వాటికి ఒక పేరు పెట్టాడు. ఏం సరుకులు అంటే అవి? నిత్యావసర సరుకులు. కొన్ని ఖచ్చితంగా అవసరం అవసరం ప్రియులరా. అలాగే మన జీవితంలో, మన అనుదిన జీవితంలో మనం తినే ఆహారం కావచ్చు, కట్టుకునే బట్టలు కావచ్చు, ఉండడానికి నివాసం కావచ్చు, లేదంటే కొన్ని అవసరాలు కావచ్చు. ఏ అవసరమైనా సరే మనము ప్రార్థనలో పెడితే మనం ప్రార్థన చేయాలి. మా అనుదిన ఆహారం మాకు దయచేయమని దేవుడు ప్రార్థన చేయమని, అవసరాన్ని ప్రార్థన చేయమన్నాడు. అలాగా ప్రభువుకి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆ క్రీస్తు యేసునందున మహిమలో ప్రతి అవసరమును తీరుస్తాడు. ప్రతి అవసరం తీర్చే ముందు అక్కడ ఒక పదం పెట్టాడు. ఎవరిలో ఆయన తీరుస్తాడు అని అంటే క్రీస్తు యేసునందున్న మహిమలో ఆయన తీరుస్తాడు. అంటే యేసులో ఆయన తీరుస్తాడు. ప్రియులారా, అంటే అర్థం ఏంటంటే దేవునిలో ఉన్నటువంటి త్రిత్వంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే నామములో దేవుడు ఏ నామములో ఆయన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు అని అంటే యేసు అనే నామములో ఆయన ప్రతి అవసరమును తీరుస్తాడు. అంటే అన్ని తాళాలు ఆయనకు అప్పచెప్పాడు. యేసు ప్రభువుకి అన్నీ అన్నీ ఆయనలో ఉన్నాయి. ఆయనలో స్వస్థత ఉంది, ఆయనలో యేసు అనే నామములో స్వస్థత ఉంది, యేసు అనే నామములో క్షమాపణ ఉంది, యేసు అనే నామములో రక్షణ ఉంది, యేసు అనే నామములో కాపుదల ఉంది, యేసు అనే నామములో భద్రత ఉంది, యేసు అనే నామములో ప్రతి అవసరత తీర్చబడుతుంది తీర్చబడుతుంది. గనుక ప్రియులారా, ఆ నామములో ఆయన మన ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మన అవసరాలు ఆయన తీరుస్తాడు. భక్త్ సింగ్ గారు ఒకసారి వేరే చాలా దూరం నుంచి ఒక పాస్టర్ గారు ఉత్తరం రాసి పలానా తేదీన మీరు మీటింగ్కి రావాలండి అని చెప్పినప్పుడు ఆయన దానికి ఒప్పుకున్నాడు. వస్తానని అయినా కూడా వర్తమానం పంపించాడు.
అయితే ఆ రోజుల్లో ఆయనని దేవుడు ఎలా పోషించేవాడు అని అంటే, ఏ రోజుకు ఆ రోజు ఆయన నడిపిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఆయన అవసరాలు తీరుస్తూ ఒక్కొక్క రోజున ఒక్కొక్క అద్భుత కార్యం చేస్తూ సేవకుని దేవుడు నడిపించాడు. ఇంకా ఆ రోజున ఆయన ఊరు వెళ్ళాలి, ఆ మీటింగ్కి వెళ్ళాలి. ఉదయాన్నే బట్టలు సదురుకున్నాడు, బైబిల్ పెట్టుకున్నాడు, బైబిల్ సంచి తగిలించుకున్నాడు. ఇంకా ప్రార్థన చేసి ఇంకా బయలుదేరదాం అని సిద్ధపడ్డాడు. బయటికి వెళ్తుంటే ఎదురుగా గుమ్మం దగ్గర ఆ కరెంటు బిల్లుడు మీటర్ దగ్గర కరెంటు బిల్లు తీసి, సార్ కరెంటు బిల్లు కట్టాలి, గడువు తేదీ అయిపోయింది, మీరు రెండు నెలల నుంచి కట్టట్లేదు, కాబట్టి ఇది కట్టకపోతే ఇప్పుడు ఫీజు తీసుకెళ్ళిపోతాం, కరెంటు కనెక్షన్ తీసుకుని వెళ్ళిపోతాము అని బెదిరించాడు. వెంటనే నా బాబు ఒక్కసారి ఉండు బాబు అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఆయన జోబులు చూసుకుంటే ఒక యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి. కరెక్ట్గా ఆ బిల్లులో యాభై రూపాయలు ఉన్నాయి, ఈయన దగ్గర కూడా యాభై రూపాయలే ఉన్నాయి. అది కూడా ఆయన ట్రైన్ ఛార్జీలకు ఆయన ఉంచుకున్నాడు. ఏం చేయాలి ఆయనకు అర్థం కావట్లేదు. మోకరించి ప్రార్థన చేశాడు, ప్రభువా ఈ యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి, మరి గుమ్మం దగ్గర కట్టమని వచ్చి కూర్చున్నాడు, లేదంటే కరెంట్ తీసుకుని వెళ్ళిపోతాడు, ఏం చేయమంటావు ప్రభు అని ఆయన ప్రార్థన చేసినప్పుడు, ఆయన మొరపెట్టుకున్నప్పుడు ఆయనలో దేవుడు ఒక ప్రేరేపణ ఇచ్చాడండి. ఆ ప్రేరేపణ ఏంటంటే, భక్త్ సింగ్ నువ్వు ఆ బిల్లు కట్టేసే కట్టేసే అని ఆ ప్రేరేపణ ఇచ్చేశాడు. నువ్వు కరెంట్ బిల్లు కట్టేసే, రుణం ఉంచుకోమాకని చెప్పినప్పుడు భక్త్ సింగ్ గారు ఆయన దగ్గర నా యాభై రూపాయలు ఇచ్చి ఆ కరెంటు బిల్లు కట్టేసేసాడు. ఇంకా రైల్వే స్టేషన్కి బయలుదేరాడు. రైల్వే స్టేషన్లో నించున్నాడు. ట్రైన్ ఇంకో పది నిమిషాల్లో వస్తుంది. ఈయనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ట్రైన్ ఇంకా వచ్చేసేసింది, ఎదురుగా ప్లాట్ఫామ్ ముందు నిలబడింది. ఇంకొక ఐదు నిమిషాలు ఆ ట్రైన్ బయలుదేరిపోద్ది. ఎప్పుడైనా టిక్కెట్ తీసుకొనే బండి ఎక్కాలి. ఎందుకు అని అంటే దొంగ బండి ఎక్కకూడదు. చాలామంది ఏం చేస్తారు, దొంగ బండి ఎక్కుతారు. ఆయన దొంగ బండి ఎక్కకూడదు, ఆయన సేవకుడు కాబట్టి టికెట్ తీసుకొని ఆయన ట్రైన్ ఎక్కాలి. కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. అయ్యా నేను అనవసరంగా అక్కడ ఇచ్చానా, లేదంటే నా సొంత ఆలోచనతో నేను ఏమైనా కరెంటు బిల్లు కట్టేసేసానా, ఆ డబ్బులు ఉంచుకున్నా బాగుండే అని తనలో తాను ఆలోచించుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు, మీటింగ్కి వెళ్ళలేకపోతున్నానని బాధపడుతున్నాడు. ఈ లోపల ఆ ప్లాట్ఫారంలో ఒక యవనస్తుడు భక్త్ సింగ్ గారు అని కేకేశాడు. ఎవరు బాబు నువ్వు అని అడిగితే, ఏమండి మీరు వచ్చేది మా మీటింగ్కేనండి, ఆ మీటింగ్ పెట్టించేది మా పాస్టర్ గారేనండి, మాది కూడా ఈ ఊరేనండి, వచ్చేటప్పుడు మిమ్మల్ని నన్ను తీసుకొని రమ్మన్నాడండి. భక్త్ సింగ్ గారు ఇదిగోండి నీకు మాకు ఇద్దరు కలిపి టికెట్ తీసుకున్నానండి, పదండి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోదామని చెప్పేసి ఎక్కిచ్చాడు. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? అలా నాకు తెలిసి మధ్య మధ్యలో ఆయనకి సమోసాలు ఇప్పించి ఉంటాడు, పప్పు చెక్కలు ఇప్పించి ఉంటాడు, అన్నీ పెట్టుకొని ఉండి ఉంటాడు. పాస్టర్ గారికి అన్నీ ఇస్తారు కదా. కాబట్టి ప్రియులారా, కాబట్టి దేవుడు క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు తీరుస్తాడు. కాబట్టి ఇట్లాంటి చాలా సాక్ష్యాలు మనం చూస్తుంటాం, మనం అనుభవించుంటాం. కాబట్టి ప్రియులారా, దేవుడు మొట్టమొదటిగా ఆయన మన ప్రతి అవసరతని ఆయన తీరుస్తాడు. రెండవదిగా ఆయన ఏం తీరుస్తాడో జ్ఞాపకం చేస్తాడు చూడండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో, నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును, యెహోవా నా విషయమై పగ తీర్చును గాని నేను నిన్ను చంపను. ఈ మాట ఎవరు ఎవరితో చెప్తున్నారు అని అంటే దావీదు సౌలుతో చెప్తున్నాడు. మనందరికీ తెలుసండి, దావీదు గొల్యాతుని చంపి వచ్చిన తర్వాత స్త్రీలందరూ దావీదుకి సౌలుకు వేల కొలది, దావీదుకు పదివేల కొలది అని స్తుతులు పాడతారు. అప్పటి నుంచి సౌలు ఏం చేస్తాడు అని అంటే దావీదు మీద పగ పెట్టుకుంటాడు, దావీదు మీద అసూయ పడతాడు అసూయ పడతాడు. నాకు వేల కొలది, దావీదుకేమో పదివేల కొలదా అని అసూయ పడతాడు. సాధారణంగా మనలో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే, మనకంటే కొంచెం ఎవరన్నా పొగిడినా, అంటే కొంచెం ఎక్కువగా ఇతరులని పొగిడినప్పుడు, ఎక్కువగా ఇతరులని గణపరుస్తున్నప్పుడు సహజంగా మనిషిలో ఏమొస్తుంది అని అంటే ఈ అసూయ అనేది వస్తుంది. మొన్న ఈ మధ్యకాలంలో ఒక మీటింగ్కి వెళ్ళానండి. ఒక యవనస్తుడు వాక్యం చెప్పాడు. స్టేజ్ మీదకి నన్ను పిలిచారు, నేను కూర్చున్నాను. నా పక్కన కూడా కొంతమంది సేవకులు కూర్చున్నారు. యవనస్తుడు వాక్యం చెప్పాడు, దేవుని ఆత్మచేత కొంచెం నడిపించబడ్డాడు, బాగానే చెప్పాడు. అదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత భోజనాలకి టేబుల్ వేశారు మాకు, మేము కూర్చున్నాము, భోజనం చేస్తున్నాం. నా పక్కన ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు, ఆయన సేవకుడే, కొంచెం ముసలాయన, వృద్ధుడు ఆయన కూర్చున్నాడు. అన్నం తింటా అన్నం తింటా ఆయన నన్ను ఇలాగ అడిగాడు, బాబు ఇంతకు ఆయన ఎలా చెప్పాడంటావు అని అడిగాడు. పాస్టర్ గారు బాగా చెప్పాడు కదండి, అందరూ కదిలించబడ్డారు, బాగా చెప్పాడండి అని అన్నాను. ఆయన అన్నాడు, ఏం చెప్పాడు, సగం చెప్పి సగం వదిలేశాడు, లేదా పలాంది చెప్పలేదు, అసలు అది చెప్పాలి కదా, అది చెప్పకుండా వదిలేశాడు అని ఇంకా మొదలుపెట్టాడు. అరగంట సేపు నేను అన్నం తింటుంటే ఆయన నన్ను తింటా మొదలుపెట్టాడు. అంటే ఒక వ్యక్తి తనకంటే ఎక్కువగా పొగడబడుతున్నప్పుడు మనిషిలో ఏమొస్తుంది అని అంటే అసూయ అన్నది వస్తుంది. ప్రియులు, అది మనలో ఉండకూడదు, అది ఎవరిలోనూ ఉండకూడదు. ఎందుకు అని అంటే ఆ అసూయను బట్టే సౌలు దినదినము క్షీణించిపోతున్నాడు. దేవుడిచ్చేటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించకుండా, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క మహిమను అనుభవించకుండా తను దావీదు మీద మనసు పెట్టాడు. చివరి వరకు ఆ దావీదు మీద కనుదృష్టి పెట్టాడు. అతన్ని ఎప్పుడు తరుమటంలోనే తన సమయాన్ని వృధా చేసుకున్నాడు. అసలు అలాగే తన మీద ఆలోచన, దావీదు మీద ఆలోచన పెట్టుకున్నాడు. అలాగ దావీదుని తరుముతున్నాడు, దావీదు మీద కోపం పెట్టుకున్నాడు, దావీదు మీద సౌలు పగ పెట్టుకున్నాడు. దావీదును చంపుదామని చూస్తున్నాడు. అలా చంపుతున్నప్పుడు దావీదు మీ దావీదును చంపుదామని కొన్నిటిని వదులుతాడు. మొట్టమొదటిగా ఏం వదులుతాడు అని అంటే సౌలు దావీదు మీదకి ఒక బల్లెమును వదులుతాడు. అది పక్కన పడుతుంది, దావీదు తప్పించుకొని పారిపోతాడు. రెండవదిగా ఏం వదులుతాడు అని అంటే కూతుర్ని వదులుతాడు. ఆమె పేరేంటండి? మీకాలు. మీకాలను వదులుతాడు. అక్కడ కూడా దావీదు తప్పించుకొని పారిపోతాడు. మూడవదిగా అతడు తర్వాత తర్వాత అతడు ఏం వదులుతాడంటే కొంతమంది సైనికులను అతను పట్టుకోమని వాళ్ళను వదులుతాడు. దావీదుకి నిద్ర పట్టనివ్వకుండా చేస్తాడు. దావీదు మీద పగ పెంచుకుంటాడు. దావీదు చాలా చోట్లు తప్పించుకొని పారిపోతాడు, ప్రాణాలు చేతిలో పెట్టుకొని. ఒక రోజున దావీదు ఏన్గెది అనే ఒక అరణ్యంలో ఉన్నాడని సౌలు తెలుసుకొని మూడు వేల మందిని సైనికుల్ని పోగు చేసుకొని అతను చంపుదామని బయలుదేరతాడు. అరణ్యంలో ఒక గుహలో సౌలు శంకావర్తినికి అంటే బాత్రూమ్ లాగా అతను వెళ్ళ వెళ్ళినప్పుడు ఆ గుహలో సౌలు తనకు తన చేతికి దొరుకుతాడు, దావీదు చేతికి. దావీదు ఒక కత్తి తీసుకొని తన వస్త్రాన్ని, పై వస్త్రాన్ని కోసి దూరంగా వెళ్ళి దావీదు ఒక కొండ మీద నిలబడి కేకలేస్తున్నాడు. రాజా సౌల్, సౌల్ రాజా, సౌల్ రాజా అని కేకలేస్తుంటే కింద నుంచి సౌలు దావీదు వైపు చూస్తున్నాడు. అప్పుడు దావీదు అంటున్నాడు, దావీదు ఏమంటున్నాడు, రాజా నువ్వు నేను నిన్నేమనలేదు, అసలు నువ్వు నాకు శత్రువే కాదు, అయినప్పటికీ నువ్వు నన్ను చంపుదామనుకుంటున్నావు. కొంతమంది నాకేం సలహా ఇచ్చారు అని అంటే, అసలు దావీదు నువ్వు గొల్యాతును లేపేసినట్టు నువ్వు సౌలు కూడా లేపేస్తే దరిద్రం వదిలిపోద్ది కదా అని నాకు చాలామంది సలహా ఇచ్చారు అని అంటాడు. ఆ మాట కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదో వచనాన్ని చదువుతున్నాను. ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగూ గుహలో నా చేతికి అప్పగించినో అది నా నీ కల్లారా చూచితివే. కొందరు నిన్ను చంపుమని నాతో చెప్పినను నేను నీ యందు కనికరించి అనే మాట చెప్పాను. కొంతమంది దావీదుకి ఏం చెప్పారంట? సౌలుని చంపేసే అని చెప్పారంట, సలహా ఇచ్చారంట కొంతమంది దావీదుని. కొంతమంది అయితే నేను చంపేమన్నారు, గొల్యాతును చంపిన నిన్ను నిన్న నిన్ను అలాగా నేను నిన్ను కూడా నేను చంపేయచ్చు, అయితే నేను నిన్ను చంపను, ఎందుకంటే నువ్వు దేవుని చేత అభిషేకించబడినవాడు, అసలు నువ్వు నాకు శత్రువే కాదు, అసలుకి నేను నిన్ను చంపను, నేను నిన్ను చంపను. ఆ మాట చెప్తూ చెప్తూ ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో సౌలుతో ఒక మాట అంటాడు, నీకును నాకును మధ్య యెహోవానే న్యాయం తీరుస్తాడు, ఎందుకంటే యెహోవా నా విషయమై పగ తీర్చును కానీ నేను నిన్ను చంపను. రెండవదిగా ఆయన ఏం తీరుస్తాడో నేను చెప్తాను, అందరూ పలకండి. మన పగను చెప్పాలి, మన పగను తీర్చును, తీర్చును. అందును బట్టే చదవాల్సిన అవసరం లేదు. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పైలో ఏముంటుంది అని అంటే, పగ తీర్చుట నా పని అని అంటాడు. నేను పగ తీరుస్తున్నాను. అయితే మనం ఏం చేయాలనంటే మనం ఊరకుండాలి, లేదంటే ప్రార్థన చేయాలి, లేదంటే క్షమించాలి. పగ తీర్చుట నా పని, నా పని అన్నాడు. ఆయనే పగ తీరుస్తాడు, పగ తీరుస్తాడు. అయితే దావీదును కొంతమంది రెచ్చగొడుతున్నారు. దావీదు ఊరుకుంటున్నావేంటయ్యా, ఒక డెబ్బై గొల్యాతు మీద ఒక రాయి వేసినట్టుగా ఇంకో రాయి సౌలు మీద కూడా వేసేయి అని రెచ్చగొడుతున్నారు. వద్దొద్దొద్దు, పగ తీర్చుకొనుట యుద్ధము యెహోవాదే, దేవుడే పగ తీరుస్తాడు. మన పగను ఆయన తీరుస్తాడు. మనం తీర్చుకుంటే ఏమైద్ది అని అంటే, మనం ఏదైనా గొడవ అవుతుంది అనుకోండి, మనం ఒక మాట అంటాం, వాళ్ళు ఒక మాట అంటారు. మనం తీర్చుకుందామని మనం ప్రయత్నం చేస్తాం. మనం బూతులు బూతులు తిట్టేస్తాం. మనం మనం మన సాక్ష్యాన్ని మనం పోగొట్టుకుంటాం. ఆహా, ఇప్పుడు దాకా బైబిల్ పట్టుకొని వచ్చిందమ్మా, చూడు ఎట్లా మాట్లాడుతుందో, ఇప్పుడు దాకా బైబిల్ పట్టుకున్నాడయ్యా, చూడయ్యా ఎట్లా మాట్లాడుతున్నాడు అని సాక్ష్యాన్ని పోగొట్టుకుంటాం. ప్రియులరా, దేవునికి అవమానం కలుగుతుంది. ఇంకొక విషయం చెప్తాను చూడండి, మనం పగ తీర్చుకుంటే మన శత్రువు మనం ఒక దెబ్బే కొడతాం. దేవుడు పగ పగ తీరిస్తే ఫటాఫటా అని పది దెబ్బలు కొడతాడు. మనం మనం పగ తీర్చుకుంటే శత్రువు మనలా లెగుస్తాడు. దేవుడు పగ తీర్చుకున్నాడు అంటే శత్రువుని నిర్మూలన చేస్తాడు. దేవుడు పగ తీర్చుకుంటాడు. పగ తీర్చుకునుట నా పని అని అన్నాడు. యోసేపు అన్నలు యోసేపును కొట్టి గుంటలో పడేస్తారండి. తర్వాత దేవుడు యోసేపును ఆశీర్వదించిన తర్వాత అన్నలందరూ కూడా వచ్చి యోసేపు దగ్గర నుంచి ఉంటారు. దొరికారా ఇల్లని ఏమైనా పగ తీర్చుకున్నాడా? తీర్చుకోవాలా, క్షమించేశాడు. ఎందుకనంటే దేవుడే పగ తీర్చుకున్నాడు, దేవుడే కాళ్ళ దగ్గరికి రప్పించాడు. దానియేలు మీద నింద నింద మోపారు. అయితే దానియేలు సింహాల గుహలో వేసినప్పుడు ఆ దానియేలు ఆ గుహలోంచి బయటకు వచ్చిన తర్వాత ఏమైనా పగ తీర్చుకున్నాడా? పగ తీర్చుకోవాలా. ఎందుకు అని అంటే దేవుడే పగ తీర్చుకున్నాడు. ఆ నింద వేసిన వాళ్ళందరినీ సింహాల గుహలో వేపించాడు. పగ తీర్చుకొనుట నా పని. మన పగను ఆయన తీరుస్తాడు, మన పగను ఆయన తీరుస్తాడు. ఏ పోతిఫరు భార్య యోసేపు మీద నిందేసిద్ది, బయటకు వచ్చి రాజు అయిన తర్వాత ఏమన్నా ఆమె జోలు వెళ్ళాడా? వెళ్ళలా. దేవుడే పగ తీర్చుకుంటాడు, దేవుడే పగ తీర్చుకుంటాడు. కనుక మనము పగ తీర్చుకొనుట నా పని, దేవుడు పగను తీరుస్తాడు. మొదటిగా ఆయన మన ప్రతి అవసరమును తీరుస్తాడు. రెండవదిగా ఆయన మన పగను తీర్చును. మూడవదిగా ఆయన ఏం తీరుస్తాడో జ్ఞాపకం చేస్తాను చూడండి. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం, కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. హృదయవాంఛలు అంటే ఏంటండి?
కొంతమంది ఏం చెప్తారనంటే, కొంతమంది చనిపోయిన తర్వాత వాళ్ళు దయ్యాలై తిరుగుతారు. ఎందుకు దయ్యాలై తిరుగుతారు అని అడిగితే ఏం చెప్తారు? వాళ్ళకేం తీరలేదు, కోరికలు తీరలేదు, కోరికలు తీరలేదు, వాళ్ళకి ఏదో కోరిక ఉంది అది తీరలేదు, అందుకే వాళ్ళు తిరుగుతున్నారు అనేటువంటి ఉంటాయి. వాళ్ళేం అలాగే దయ్యాలు ఏం అవ్వర్లేండి, చనిపోయిన వాళ్ళందరూ దేవుని ఆధీనంలో ఉంటారు. దయ్యమే దయ్యమే తిరుగుద్ది, మనిషి దయ్యం అవ్వడు ఎప్పుడు కూడా. అలాగే హృదయవాంఛ అంటే అర్థం ఏంటంటే కోరికల కంటే ఎక్కువైంది, అంటే అదొక తీరని కోరిక లాంటిది. అది హృదయంలో అది దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగైతే ఆశపడుతుందో ఒక విషయం గురించి ఆశపడేది, ఒక ఒక ఆశ, ఒక తీవ్రమైన ఆశ హృదయంలో అంతరంగంలో ఉంటుంది. అంటే పలానిది ఉంటే బాగుండును, పలానిది జరిగితే బాగుండును, పలానిది నెరవేరితే బాగుండును అనేటువంటి ఒక లోటు లాంటిది. అంటే అదొక తీవ్రమైన కోరిక, అదొక తీవ్రమైన ఆశ, హృదయ వాంఛ. అది హృదయ అంతరంగంలో అది దాగు దాక్కొని ఉంటుంది. అది ప్రతిరోజు ఆశ పుట్టిస్తూ ఉంటుంది. అది ప్రతిరోజు ఆ హృదయ వాంఛ అనేది ఉంటుంది ప్రియులరా. అయితే దేవుడు కొంతమంది హృదయ వాంఛ ఏంటంటే, కొంతమంది యవనస్తురాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవు, నలభై వచ్చినా నలభై ఐదు ఏళ్ళు వచ్చినా కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వవు. ఆ తల్లికి ఆశ ఉంటుంది. అసలు దాన్ని ఏమంటారంటే నా కూతురికి పెళ్ళైతే బాగుండును, అది హృదయ వాంఛ, హృదయ వాంఛ. కొంతమంది కొన్ని రోగాలు ఉంటాయి, అవి ఎక్కువ కాలం వేధిస్తూ ఉంటాయి. ఇది ఈ స్వస్థపరచబడితే బాగుండును, అది హృదయ హృదయ వాంఛ, హృదయ వాంఛ. నాకు నాకు బిడ్డలు పుట్టనప్పుడు, వివాహమైన తర్వాత ఒక మూడు నాలుగు సంవత్సరాలు గడుస్తున్నప్పుడు నా హృదయంలో కూడా ఒక హృదయ వాంఛ ఉండేది. అదేంటంటే మా అమ్మోళ్ళు వాళ్ళ అమ్మోళ్ళు ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అప్పుడు హృదయంలో ఏమనుకునేవాడిని అంటే, ఒక పాప ఒక బాబో లేదంటే ఉన్నప్పుడు ఇంట్లో ఉంటే వాళ్ళు ఆడుకుంటుంటే ఎట్లాగా ఉంటుంది, లేదా మేమిద్దరం పడుకుంటున్నాం మా మధ్యలో ఇంకొకటి పడుకుంటే ఎలాగ ఉంటుంది, ఏం కలలు కనేవాడిని అంటే ఆ కలర్ ఏమంటారండి, పగటి కలలు. పగటి కలలు అంటా ఉండేవాడిని. అంటే ఊహించుకుంటా ఉండేవాడిని, ఇలాగుంటే బాగుండును అని ఊహించుకుంటా ఉండేవాడిని. దీనినే ఆ పగటి కలలను ఏమంటారనంటే హృదయ వాంఛ అని అంటాడు. దేవుడు మా హృదయ వాంఛలను తీర్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి, హల్లెలూయా. అలాగే దేవుడు ఏ విషయమైనా, అది ఏ సమస్య అయినా, నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో, నువ్వు దేనికోసమైతే నీ హృదయం వాంఛిస్తుందో, నువ్వు ఆయనను బట్టి సంతోషించు. అసలు అక్కడ ఏం రాస్తాడు? కీర్తన ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో, నీ మార్ యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చు. హృదయవాంఛలు తీర్చాలంటే ఎవరిని బట్టి సంతోషించాలంట? యెహోవాను బట్టి సంతోషించాలి, ఆయనలో ఆనందించాలి, ఆయన ఆయనలో ఉండి ఆయనతో సహవాసం చేయాలి, ఆయ ఆయనకు ప్రార్థన చేయాలి, ఆయనతో ఆయనతో కలిసి నడవాలి. ఆ దుఃఖమైన శ్రమైన ఆయనలోనే ఉండాలి, ఆయనలోనే సంతోషించాలి. ఆయనలో అలా కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆయన మన హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు. కాబట్టి నువ్వు ఏ విషయమైతే నీ హృదయం వాంఛిస్తుందో, నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో, ఏదైతే తీరాలి అని నువ్వు హృదయంలో తృష్ణ కలుగుతున్నావో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా నువ్వు దేని కొరకైతే ఆశపడుతున్నావో, అప్పుడు నువ్వు నీ నువ్వు ఆయన బట్టి సంతోషిస్తే ఆయన నీ హృదయంలో ఉన్న ఆ వాంఛని ఆయన తీరుస్తాడు. మొదటిగా ఆయన మన ప్రతి అవసరతను తీరుస్తాడు, రెండవదిగా ఆయన మన పగను తీరుస్తాడు, మూడవదిగా ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయన మన హృదయ వాంఛలను ఆయన తీర్చే దేవుడిగా మనకి కనబడతాడు. ఆఖరిగా ఆయన ఏం తీరుస్తాడో ఆ మాట చెప్పి నేను ముగింపులోకి వస్తాను చూడండి. కీర్తనల నూట మూడవ అధ్యాయం నా ఆరో వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. కీర్తనల నూట మూడవ అధ్యాయము ఆరో వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ ఏం తీరుస్తాడంటండి? న్యాయము తీర్చును, న్యాయము తీర్చును. వాస్తవానికి సహజంగా లోకపరంగా చూస్తే మనకు న్యాయం దొరకదు. ఎందుకంటే మనకంటే డబ్బున్నోడు ఎదురుగా ఉంటాడు, మనకంటే ఉన్నతమైన అధికారులు మనకు ఎదురుగా ఉంటారు, మనకంటే మనల్ని మించిన వాళ్ళు మనకు ఎదురొస్తూ ఉంటారు. అయితే న్యాయం అనేది సహజంగా దొరకదు. అయితే మనము ప్రభు పాదాలని ఆశ్రయిస్తే, దేవుణ్ణి మనం బతిమలాడుకుంటే దేవుడు ఏం చేస్తానంటున్నాడనంటే, ఆయన బాధింపబడే వారందరికీ ఆయన ఏం తీరుస్తాడంటండి? న్యాయము తీరుస్తాడు. రాత్రిపూట ఒక ప్రార్థనకి వెళ్ళాను. ఇంటి వాళ్ళు కుర్రోడు టెన్త్ క్లాస్లో అన్నీ పాస్ అయ్యాడంట, కానీ అన్నిట్లో తొంభై ఎనభై వచ్చాయంట, కానీ వాడికి లెక్కలే పోయినాయంట. లెక్కలు ఇరవై లెక్కల్లో ఇరవై వేసారంట. వాడు వాడిని వాళ్ళ తల్లిదండ్రులు అడిగినప్పుడు వాడు అంటున్నాడు, మమ్మీ డాడీ నాకు లెక్కలు పోలేదు డాడీ, పోలేదు మమ్మీ, నేను బాగా రాశాను మమ్మీ, నాకు దాదాపుగా ఎనభై దాకా వస్తాయి మమ్మీ అని వాడు ఏడుస్తున్నాడు. నేను బాగా రాశానని కాన్ఫిడెంట్, కానీ ఇరవై ఎందుకు వచ్చి అర్థం కావట్లేదు మమ్మీ అని అంటుంటే, తర్వాత వస్తా వస్తా వాళ్ళకి ప్రార్థన చేశాను. అదేంటంటే ఆ పిల్లోని ఎదురుగా పెట్టుకొని ప్రార్థన ఇలా చేశాను. అయ్యా బాబు రాశాను అంటున్నాడు, ఎనభై వస్తాను అంటున్నాడు, ఒకవేళ ఇది కనుక న్యాయమైన న్యాయంగా రాసుంటే, అక్కడ కనుక అన్యాయం జరిగితే అయితే నువ్వేం తీర్చాలి?
న్యాయం తీర్చు, న్యాయం తీర్చు. మళ్ళా రీవాల్యుయేషన్ అనేది పెట్టుకున్నాడు. కాబట్టి ప్రియులరా, దేవుడు బా ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, ఎవరికైతే బాధించబడుతున్నారో దేవుడు వారి పక్షాన ఉండి దేవుడు న్యాయం తీరుస్తాడు. కనుక ఆయన న్యాయం తీరు విధవరాల పక్షాన న్యాయం తీరుస్తాడు. ప్రియులరా, బాధించబడే వారి పక్షాన న్యాయం తీరుస్తాడు. దిక్కులేని వారి పక్షాన న్యాయం తీరుస్తాడు. ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారికి ఆయన న్యాయం తీరు. దీన్ని తీర్పు తీర్చుననే మాట బైబిల్లో చాలా చోట్ల రాయబడినట్లుగా మనము చూస్తూ ఉంటాం. కనుక ఆయన మన పక్షాన ఉండి ఆయన మనకు న్యాయము తీర్చును తీర్చును. మన అవిధేయతలను కొట్టేస్తాడు, మన పాపాలను క్షమిస్తాడు. సిలువలో ఆయన మనకు న్యాయం తీరుస్తాడు. ఆయన కృప ద్వారా ఆయన మనకు న్యాయం తీరుస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ప్రియులారా, ఆయన మనకున్నేటివన్నిటిని తీర్చును, దేవుడే తీర్చును అనే మాట జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిగా ఆయన మన ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు. రెండవదిగా ఆయన మన మనకున్నటువంటి పగను ఆయన తీరుస్తాడు. మన శత్రువులను ఆయన అణిచివేస్తాడు. కొంతమంది రెచ్చగొడతా ఉంటారు కదండి, భార్య మీదకి భర్తను రెచ్చగొడతా ఉంటారు. అరే నేను అంత మాట నిందారా, నేనేంటి ఒక్కటేసేవాడిని అని రెచ్చగొడతా ఉంటారు. మరి ఇలా ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు. దేవుడే పగను తీరుస్తాడు తీరుస్తాడు. మూడవదిగా ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు. మన అంతరంగంలో ఉన్న కోరికలను ఆయన, మనం దేనికోసమైతే ఆశపడుతున్నామో దాన్ని ఆయన తీరుస్తాడు. నాలుగవదిగా ఆయన న్యాయాన్ని తీరుస్తాడు. తీర్చే దేవుడు మనకు ఉన్నాడు. మన రుణాలన్నింటిని ఆయన తీరుస్తాడు తీరుస్తాడు. కాబట్టి మనం తీర్చలేని వాటిని ఆయన తీర్చేటువంటి దేవుడు. అందుకని కీర్తనకారుడు ఒక చక్కని మాట అంటాడు, యెహోవా నా కాపరి, నాకు మేలు కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునుగా ఆయన ఏం తీరుస్తున్నాడంట? సేద తీర్చుచున్నాడు. దేనికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మన ప్రాణాలకైనా సేద తీరుస్తాడు. ఆయన తీర్చే దేవుడిగా మన ముందున్నాడు. కనుక ప్రియులారా, దేవుడే మన ప్రతి సమస్యను తీర్చునుగాక. ఆమేన్.